శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలపుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభ నమస్కారం. బృహదశ్వుడు అన్న మహర్షి ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి నలోపాఖ్యానాన్ని వివరించాడు. ఆ నలోపాఖ్యానాన్ని వివరణ చేసినటువంటి కారణం చేత ధర్మరాజు గారికి రెండు ప్రయోజనాలు సమకూడాయి. ఒకటి, నలుడు ఏ జూదంలో ఓడిపోయాడో, ఏ కలిపురుష ప్రవేశం చేత ఆయన ధర్మాన్ని కొద్దిగా మరిచిపోయి వైక్లభ్యాన్ని పొందవలసి వచ్చిందో అటువంటి కలిదోష నివారణకి సంబంధించినటువంటిది నలోపాఖ్యానం. దాని చేత ధర్మరాజు గారికి ఉన్న సమస్త పాపములు నశించే, ఎక్కడైనా ఏవైనా ఉంటే. ఇక రెండవది, ఏ అక్షహృదయాన్ని ఉపదేశం పొందిన తర్వాత నలమహారాజు గారు మళ్లీ తన సామ్రాజ్యాన్ని తాను గెలుచుకోగలిగాడో, ఏ అక్షహృదయాన్ని ఉపదేశం పొందిన తర్వాత అవతల వారి యొక్క పన్నాగం సాగదో అటువంటి అక్షహృదయాన్ని బృహదశ్వుడు అనబడేటటువంటి మహర్షి ధర్మరాజు గారికి ఉపదేశం చేశాడు. ఇప్పుడు ఆ అక్షహృదయాన్ని ధర్మరాజు గారు ఉపదేశం పొందిన కారణం చేత 12 సంవత్సరాల అరణ్యవాసాన్ని, 1 సంవత్సరం అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకుని బయటికి వచ్చిన తరువాత మళ్ళీ వాళ్ళకి రాజ్యం ఇచ్చినట్లుగా ఇచ్చి మళ్ళీ జూదానికి పిలిచి మళ్ళీ ఓడించడం ఇక శకునికి సాధ్యం కాదు. ఎందుకంటే ఒకసారి అక్షహృదయం చేతిలోకి వచ్చిన తర్వాత అది సాత్వికారాధన కాబట్టి అక్షహృదయం చేతిలో ఉన్నవాడితో మాయాజూదం ఆడటం కుదరదు. కాబట్టి వాళ్ళు అరణ్యవాస అజ్ఞాతవాసములు పూర్తి చేసుకున్న తర్వాత తిరిగి మాయాజూదానికి ఆహ్వానింపబడి మోసపుచ్చడానికి కావలసినటువంటి అవసరానికి సంబంధించిన ద్వారాల్ని బృహదశ్వుడు తత్మార్గం ద్వారా మూసివేశాడు. కాబట్టి ఇప్పుడు పాండవులకి యథోచితమైనటువంటి రక్షణ కలిగింది. ఇక రెండవది, భీముడు అస్తమానం మనం అరణ్యాల్లో ఉండిపోయాం, మనం కష్టాల్లో ఉన్నాం, మన యుద్ధానికి వెళితే బాగుంటుంది అంటూ చెప్పుకొస్తున్నాడు ధర్మరాజుతోటి. ధర్మరాజు గారి హృదయంలో కూడా అలా అటువంటి భావన ఏదైనా నిగూఢంగా ఉండిపోతే దాన్ని తొలగించడానికి బృహదశ్వుడు చెప్పినటువంటి నలోపాఖ్యానం ఎంతో ఉపకారి అయింది. మళ్ళీ వాళ్ళు మానసికంగా ఉత్సాహాన్ని పొందారు. ఎందుకు పొందారు అంటే, సాధారణంగా మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఎంత కష్టం వచ్చిందో అని కుంగిపోతాం. మనకన్నా ఎక్కువ కష్టంలో పక్కవాడు ఉన్నాడు అనుకోండి, ఆయన అంత కష్టంలో ఉంచుకునే తట్టుకున్నాడు, ఆయన కష్టం ముందు మన కష్టం ఏ పాటి అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నలుడు పడినటువంటి కష్టాలు విన్నాడో ధర్మరాజు గారిలో ఒక పూనిక కలిగింది. నిజమే, ఏదో మృగాల్లా అరణ్యంలో తిరుగుతున్నాం, మా అంత కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారా అని అడిగాను బృహదశ్వుణ్ణి. నేను నా తమ్ముళ్లతో ఉన్నాను, భార్యతో ఉన్నాను, పురోహితుడు ధౌమ్యుడితో ఉన్నాను, కొన్ని వేల మంది బ్రాహ్మణులతో ఉన్నాను. కానీ నలుడు పక్కన భార్య లేదు, పక్కన తమ్ముళ్ళు లేరు, ఆయన ఒక్కడే. అది కూడా భార్య కట్టుకుంటే ఆ చీరలో ఒక ముక్కని చించి తాను కట్టుకుని కష్టాలు పడ్డాడు. నలుడు పడినటువంటి కష్టాల ముందు నేను పడిన కష్టాలు ఏ పాటి అన్న భావన రాగానే ఆయనలో ఒక ఉత్సాహం వస్తుంది. ఆ ఉత్సాహమే మనిషిని సక్రమమైనటువంటి మార్గంలో మళ్ళీ నడిపిస్తుంది. ఉత్సాహమునకు వ్యతిరేక శక్తి శోకం. ఎప్పుడు శోకం ఆవరించిందో అప్పుడు ఆలోచన పొటమరించదు. శోకము రెండిటిని పాడు చేసేస్తుంది. ఒకటి ధైర్యాన్ని పాడు చేస్తుంది, రెండు ఆలోచనని పాడు చేసేస్తుంది. ధైర్యము ఆలోచన రెండూ పోగానే మనిషి కుంగిపోవడానికి అవకాశం కలుగుతుంది. అందుకే శోకానికి విరుగుడు ఎక్కడ ఉన్నది అంటే, మనం పురాణాల్ని కావ్యాల్ని పరిశీలనం చేస్తే ఎంతమంది మహాత్ములు ఎన్ని కష్టాలు పడి జీవితంలో తట్టుకుని పైకొచ్చారో తెలుసుకున్న నాడు మనం పడుతున్న కష్టాలు ఏ పాటి కష్టాలు అని మనం ఉత్సాహంతో సంతోషంతో ఊంచుకుని ప్రయత్నం చేయడానికి ఆలోచించడానికి సావకాశం ఏర్పడుతుంది. ఆ సావకాశమే మన విజయానికి కారణమవుతుంది. అందుకే మహాభారతాన్ని వింటే అనేకమైనటువంటి ధర్మాలు తెలియడంతో పాటుగా మనం కూడా ధర్మమునందు ఊంచుకుని సంతోషంతో జీవనం చెయ్యగలిగినటువంటి శక్తి ఇనుమడిస్తుంది. లేకపోతే అది ఒక ప్రమాదకరమైన ధోరణికి కారణమవుతుంది. ఒక కృతజ్ఞతా భావం ఒకటి అంకురించి భక్తిని పాడు చేసేస్తుంది. ఎంతసేపు ఇంకా నాకేదో లేదు, ఏదో లేదు, ఏదో లేదు అన్నవాడు పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత ఆవిష్కరించలేడు.
చాలా మంది కన్నా నేను చాలా ఐశ్వర్యవంతుణ్ణి, చాలా మందితో పోలిస్తే నాకు లేనిదేం లేదు అన్న భావన కలగగానే పరమేశ్వరుడు నాకింత ఐశ్వర్యం ఇచ్చాడు అని కృతజ్ఞతతో ఆయన ముందు తల వంచబుద్ధేస్తుంది. అది భక్తి నిలబడడానికి కారణమవుతుంది. లేకపోతే ఆ భక్తి నిలబడదు. ఏదో లేదు ఏదో లేదని ఏడిచేవాళ్ళు కొన్ని కోట్ల మంది ఉండొచ్చు, కానీ రెండు కళ్ళు పరమేశ్వరుడు ఇచ్చాడు, అది చాలు మహదైశ్వర్యం. ఆ రెండు కళ్ళు ఉండబట్టి మనం పొందినటువంటి ఐశ్వర్యంతో పోలిస్తే రెండు కళ్ళు లేని వాడి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో, వినలేని వాడి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో, మాట్లాడలేని వాడి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో. పరమేశ్వరుడు చూసే శక్తిని, వినే శక్తిని, మాట్లాడే శక్తిని ఇన్నిటిని మనకు అనుగ్రహించాడు. మిగిలిన వాళ్లతో పోలిస్తే మనం చాలా తృప్తిగా జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి వ్యవస్థని ఈశ్వరుడు చేకూర్చాడన్న భావన కలగగానే మన యందు భక్తి పతనము కాదు. ధర్మరాజు గారికి ఈశ్వరుడు యందు భక్తి, తాను అంత కష్టంలో లేను అనేటటువంటి భావన, ఆయన యొక్క ధృతిని, ఆయన ఉత్సాహంతో కార్యాన్ని చక్కబెట్టడానికి కావలసినటువంటి అనుగ్రహాన్ని ఇచ్చాయి. రెండు, శత్రుపక్షం వైపు నుంచి ఆలోచించినప్పుడు మరొక్కసారి మాయాజూదంలో ఆయన ఓడిపోకుండా ఏ ధర్మాన్ని ఆయన నమ్ముకున్నాడో ఆ ధర్మమే బృహదశ్వుడనబడేటటువంటి మహర్షి రూపంలో అనుగ్రహించింది. ఒక్కసారి ధర్మాన్ని పట్టుకుని ఉన్నవాడికి ఎప్పుడు ఏది అవసరమో పరమేశ్వరుడే ముందుగా ఆలోచించి దాన్ని సమకూరుస్తూ ఉంటాడు. మీరు అరణ్య పర్వాన్ని ఆ కోణంలో కూడా పరిశీలనం చేస్తూ ఉండండి. నారద మహర్షి వచ్చారు.